ఒకే ఒక్క సవాల్ ఇసురుతాను. విజయవాడ నగరం నడిబొడ్డున అంబేద్కర్ గారి విగ్రహం సాక్షిగా నేనైతే సవాల్ ఇసురుతా ఉన్నా. విజయవాడ నగరంలో ఒక్కరంటే ఒక్కరికి ఎస్సీ ఎస్టీ దళిత వర్గానికి చెందినటువంటి వ్యక్తులకి ఒక్కటంటే ఒక్క ఉన్నత నామినేటెడ్ పదవైనా ఇచ్చారా? దమ్ముంటే నా సవాల్ స్వీకరించాలి. ఒక్కటంటే ఒక్కటి ఎస్సీ ఎస్టీ దళిత వర్గానికి చెందిన వ్యక్తులకి ఒక్కటంటే ఒక్కటి ఉన్నతమైన నామినేటెడ్ పదవి ఇచ్చారా? అంబేద్కర్ గారి సాక్షిగా సవాల్ ఇసురుతా ఉన్నా, నా సవాల్ స్వీకరించాలి జగన్మోహన్ రెడ్డి గారైనా వైసీపీ నాయకులైనా. లేకపోతే మరొక సవాల్, ఎన్టీఆర్ జిల్లాలోనే ఒక్క నందిగాంలో కుటుంబానికి ఇచ్చి చెప్పొద్దు మీరు. ఎన్టీఆర్ జిల్లాలోనే ఒక్కరంటే ఒక్కరికి ఉన్నతమైనటువంటి నామినేటెడ్ పదవి ఎస్సీ ఎస్టీలకి దళిత వర్గానికి ఎవరికైనా ఇచ్చారని సవాల్ ఇసురుతా ఉన్నా. చెప్పండి దమ్ముంటే, మీరు దమ్ముంటే చెప్పండి.